గడిచిన దినాల్లో మీ ప్రార్థనా జీవితాన్ని మీరు కాపాడుకోవాలి అని ప్రభు మాట్లాడారు. కయీను హేబెలును కాపాడుకోలేకపోయాడు, అనగా ప్రార్థనా జీవితాన్ని కాపాడుకోలేకపోయాడని విన్నాం. అయితే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఆది కాండము 4వ అధ్యాయము 25, 26 వచనాల ప్రకారంగా కయీను హేబెలును చంపేశాడు. చంపేసిన తర్వాత కయీను యొక్క చరిత్ర మనం గత దినాల్లో చూసాం. అయితే ఇప్పుడు ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఇప్పుడు ఆదాము తన భార్యను కలిసినప్పుడు మరొక కుమారుడు పుట్టాడు. అప్పుడు ఆమె చూడండి, ఆ అవ్వమ్మ ఒక కుమారుని కనింది. ఆ కుమారుడికి ఏం పేరు పెట్టారంటే షేతు అని పేరు పెట్టారు. అంటే హేబేలుకు ప్రతిగా దేవుడు నాకు మరలా ఇంకో కుమారుడు పుట్టాడు అనుకొని అతడికి షేతు అని పేరు పెట్టారు. ఆ షేతుకి కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడి పేరు ఎనోషు. చూడండి 26వ వచనంలో, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టిన అతనికి ఎనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమాయెను. రక్తములో నుండి మొరపెట్టిన హేబేలు, అలాంటి ప్రార్థనాత్మ రక్తములో కణాలలో, రక్త కణాలలో కూడా ఒక ప్రార్థన జుగుత్స కలిగినటువంటి హేబేలు లేకపోయేసరికి ఎలాగిప్పుడు భూమి మీద అన్ని సంగతులను గూర్చి దేవునికి మొరపెట్టేవారు ఎవరు? అయితే వచ్చాడు చూడండి, షేతుకి పుట్టిన కుమారుడు షేతు హేబేలు చంపిన కయీను చంపిన హేబేలుకి ప్రతిగా పుట్టినవాడు షేతు, అనగా కయీనికి తమ్ముడు షేతు. షేతుకి పుట్టినటువంటి కుమారుడే ఎనోషు. ఎనోషు పుట్టినప్పుడంట ప్రార్థన ఆరంభమైందంటే యెహోవా నామమున, ఒక నామమును కలిగి, ఒక ఆధార శిల ఆధారము కలిగి, ఎవరికి ప్రార్థన చెయ్యాలో తెలిసినవాడిగా, ప్రార్థన ఏమి చెయ్యాలో తెలిసినవాడిగా, ప్రార్థన ఎవరికి చేస్తే ఆలకిస్తారో తెలిసినవాడిగా, ఏకైక దేవుడు ఆయనే, ప్రభులకు ప్రభు, రాజులకు రాజు, ఆయన పేరు నజరేయుడైన యేసు. అదిగో ఆరంభమైంది ఆయన నామములో, యెహోవా నామమున ప్రార్థన ఆరంభమాయెను. ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన మీ జీవితంలో ప్రార్థన ఆరంభమగునుగాక. చల్లారిపోయారేమో, ప్రార్థనా జీవితం కరిగిపోయిందేమో, ఆరిపోయిందేమో, కానీ ప్రభు మరలా ఇప్పుడు వెలిగిస్తున్నాడు ఈరోజు మీ ప్రార్థనా జీవితాన్ని. మీరు ఇప్పుడు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుంటే 10 నిమిషాలు కాదు, 10 నిమిషాలు దాటి అరగంట, అరగంట దాటి గంట, అలా గంటల తరబడి మీరు దేవునితో సహవాసం చేయబోతున్నారు మీరు. హల్లెలూయా. గొప్ప ప్రార్థనాత్మను దేవుడు మీ మీద కుమ్మరించాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే ప్రభు అదిగోండి విజ్ఞాపన చేసే ఆత్మను మన మీద కుమ్మరించానని మరొక చోట వ్రాయించాడు ఆయన. మీరు ప్రార్థన ఆరంభించండి, ప్రార్థన నడిపింపు దేవుడే ఇస్తాడు. పాటలు పాడుతూ ప్రార్థించండి, ప్రార్థన చేస్తూ పాటలు పాడండి. ఏ విధము చేతనైనా ప్రార్థన ఆరంభమైతే చాలు. బలిపీఠం కట్టబడటం, బలిపీఠం అంటే ప్రార్థన జీవితానికి సాదృశ్యం. అలాంటి బలిపీఠం అనే ప్రార్థనా జీవితం మీ జీవితంలో ఉంటే చూడండి దేవుడు అద్భుతాలు చేస్తాడు. ప్రార్థన ఆరంభించండి. పరిస్థితులు ఎన్నో ఉన్నాయి, అయితే ప్రార్థన ఆరంభించండి. వ్యాధితో బాధపడుతున్నారు, ప్రార్థన ఆరంభించండి ఇప్పుడే.
హృదయంలో నడుస్తూ ఉండేటప్పుడు, పని చేసుకునేటప్పుడు, ఏమండి వంటశాలలో వంట చేసేటప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, ఉద్యోగం స్థలంలో ఉన్నప్పుడు, పని స్థలంలో ఉన్నప్పుడు, ఎక్కడున్న ప్రార్థన. ఇంటి దగ్గర ఇంకా ఖాళీగా ఉన్నారు అయితే మోకాళ్ళ మీద పడి కన్నీరు విడుస్తూ ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దేవునికి దగ్గరగా జీవించే జీవితమే ప్రార్థన. ఆయనతో సహవాసం చేయటమే ప్రార్థన. ఎల్లప్పుడు ఎన్ని మీ చుట్టూ ఉన్నా దేనితో కూడా మీకు సహవాసం లేదు, సంబంధం లేదు, దేవునితోనే మీకు సంబంధం అన్నట్లుగా వ్యవహరించాలి మనం. కాబట్టి ఇలాంటి ఒక ప్రార్థనా జీవితం దేవుడు మీలో మండిస్తున్నాడు, అది మండుతుంది. నేను ప్రవచిస్తున్నాను, మీరు గొప్ప ప్రార్థనా పరులుగా ఉంటారు. హల్లెలూయా. జాన్ హైడ్ అనే గొప్ప దైవజనుడు ప్రార్థన చేస్తుంటే ఏమండి, అతను రక్తము కారిదంట, చెమట గ్రంథులు పగిలి కూడా రక్త కన్నీరు. గొప్ప ప్రార్థనా పరుడు. గుండె ఏమండి ఒకవైపు నుండి ఒకవైపుకి జరిగిపోయిందంటే ఇంకా నువ్వు ఇంకా ప్రార్థన చేస్తే చనిపోతావని చెప్పారట వైద్యులు. అంత గొప్ప ప్రార్థనా పరుడు. అనేక వేల లక్షల కోట్లాత్మలు రక్షణలోకి వస్తూ ఉన్నాయి. ప్రార్థన చెయ్యండి, దేవుడి కార్యాలు చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి మహాగణుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ యొక్క నాయన ప్రార్థన ఆత్మను మీరు మండిస్తున్నందుకు స్తోత్రాలు. అది ఇప్పుడే మండుచున్నందుకు స్తోత్రాలు. మీరు భూమి మీద అగ్ని వేయవచ్చి ఉన్నారు తండ్రి. మనుషుల హృదయాల్లో అగ్ని వేశారు, అది మండాలని కోరుకుంటున్నారు తండ్రి. గొప్ప ప్రార్థనలో ఉండాలని. అవును తండ్రి, ఇదిగో నాయన యేసయ్య, మరి నాయన సహోదరి నాయన ఇదిగో మార్తా మరియలు ఇద్దరు ఏకమై నీ పాదాల దగ్గర కూర్చోవలసిన వారే. కానీ మరియ నీ హృదయాన్ని ఎరిగి నీ పాదాల దగ్గర కూర్చున్నందుకు మరియ మీద అసహనముతో, మరియ మీద అక్కసుతో మాట్లాడుతున్న మార్త తొందరపాటు కలిగి అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకొని విసుగు చెందిందని నీ లేఖనాల్లో మీరు రాయించారు తండ్రి. అవును తండ్రి, వారిద్దరి మధ్యలో నాయన విరోధం కారణం నాయన ఇదిగో నాయన వారు ఒక వ్యక్తి బాగా భక్తిలో కొనసాగుతున్న కారణమే తండ్రి. అవును తండ్రి, ఈ కడవరి దినాల్లో నీతో ఎక్కువగా గడుపుట ద్వారా కొంతమంది శత్రువులుగా ఉండొచ్చేమో కానీ వారిని మిత్రులుగా చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. సర్వసత్యములకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.